అక్కా, మన్ని ఎందుకు గాయమాత అంటారు? మనమింకా చిన్నవే కదా. సరే Rupa, నువ్వు బాగా అడిగావు. మనం చిన్నవే అయినా పెద్దవిగా మారినప్పుడు మనం కూడా ఎవరోరికి తల్లి అవుతాం. దేన్నే గాయమాత అయినందున ఇవ్వడం, కాని ఎప్పుడూ తిరిగి కోరరాదు. అంటే గాయమాత ఎవరికి ఏదో ఇచ్చేవారు కదా?
అవును. ఎవరు పాలు తీసుకుంటారు, ఎవరు ప్రేమ, ఎవరు ఆశీర్వాదం, ప్రతి ఒక్కరూ మన దగ్గరికి వస్తారు ఏదో పొందడానికి. మరియు మనం ఎప్పుడూ అందిస్తాము.
అప్పుడు మనకు ఎవరిస్తారక్కా?
మనకు కేవలం భగవంతుడు చిరునవ్వును ఇస్తారు.
ఒక మధ్యాహ్నం నువ్వు చిన్న చెల్లి నా పక్కన కూర్చున్నప్పుడు, అక్కా, నేను పెద్దవిగా పెరిగితే నేను కూడా గాయమాత అవుతానా?
ఖచ్చితంగా అవుతావు. కాని గాయమాత కావడం అంటే కేవలం పాలు ఇవ్వడం మాత్రమే కాదు, అందరికీ దయ, మమత, ప్రేమ అందించడం కూడా.
అంటే నేను ఎవర్ని నా దగ్గరకు రావడానికి అనుమతిస్తే అది కూడా ఒక ఆశీర్వాదమేనా?
అవును చిన్నది, అదే పెద్ద ఆశీర్వాదం. ఎవరికీ భయం కలగనీయకపోవడం.
అందుకే నీ చేయి నుండి అందరికీ చిరునవ్విస్తాను, గాయమాతలిస్తున్నట్టు.
అదే నా తెలివైన చిన్న చెల్లి.
లైక్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి.